Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని నాదర్గుల్ గ్రామానికి సంబంధించిన అరవై ఒకటి డ్వాక్రా మహిళా సంఘాలకు యూనియన్ బ్యాంక్ ప్రధాని పీఎం నిధి నుండి ఐదు కోట్ల రూపాయల చెక్కు మరియు street wenders మరో ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కును లబ్ధిదారులకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి sabitha indra reddy అందజేశారు. ఇప్పటి వరకు రంగారెడ్డి జిల్లాలో మూడు వేల ఐదు వందల మంది మహిళలకు లక్ష రూపాయల లోన్ తీసుకుని వ్యాపారాలు చేస్తూ జీవనోపాధి పొందుతున్నారని మంత్రి అన్నారు. బడంగ్పేట్ కార్పొరేషన్కు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలని టార్గెట్ పెట్టుకుంటే ఇప్పటి వరకు ఇరవై కోట్ల రూపాయలు లబ్ధిదారులకు అందజేసినట్లు తెలిపారు. లబ్ధిదారులు తీసుకున్న నగదు కుటుంబ అవసరాలకు కాకుండా ఆర్థికంగా ఆదాయం పెరిగేటట్లు ఆలోచన చేయాలని మంత్రి మహిళా సంఘాలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో mayor Chigurintha Parijatha Narasimha Reddy, deputy mayor Ibrahim Shekhar, Badangpet B R S party అధ్యక్షుడు Ramidi Ramreddy, B R S floor leader Sridhar Reddy, స్థానిక బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, బ్యాంక్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డ్వాక్రా గ్రూప్ సంబంధించి నాదర్గుల్ బ్రాంచ్ లో యూనియన్ బ్రాంచ్ నుండి ఐదు కోట్ల లోన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తీసుకున్న లోన్ అంతా కూడా సక్రమంగా ఉపయోగించుకోవాలని, వాళ్ళ భవిష్యత్ అవసరాలకి, కుటుంబ అవసరాలకి కాకుండా తీసుకున్న లోన్తో ఆర్థికంగా ఆదాయం పెరిగేటట్టు ఆలోచన చేయాలని మహిళా సోదరులందరికీ కోరుతా ఉన్నాను. గతంలో లక్ష రూపాయల లోన్ ఇస్తే ఎక్కువగా అనుకునే వాళ్ళు telangana రాష్ట్రం సాధించిన తర్వాత గ్రూప్ కి పది నుండి ఇరవై లక్షల వరకు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశంతో బ్యాంకులను కూడా ముందుకు రావడం, మా మహిళా సోదరుమణులు కూడా ప్రణాళికబద్ధంగా చేసుకోవడంతో ఈరోజు పెద్ద ఎత్తున లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఐదు కోట్ల టార్గెట్ పెడితే ఇప్పటి వరకు వాళ్ళకి ఇరవై కోట్ల వరకు రీచ్ అయ్యి ఉన్నారు. ఇంకా మిగతా ఐదు కోట్లు కూడా ఈ రెండు నెలల లోపల రీచ్ అయ్యి మొత్తం కూడా మహిళా సోదరులకు ఇప్పించేటట్టు ఆర్పీస్ కానీ, బ్యాంకర్స్ కానీ అండ్ మెప్మా వాళ్ళు కానీ ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ తీసుకున్న లోన్లను వ్యాపార దృష్టిలో, వ్యాపార ధోరణిలో ఆలోచించాలని మహిళా సోదరులను కోరుతాను.
మరి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మహిళలకు పెద్దపీట వేసిండ్రు. ఒక మహిళ బయటికి వెళ్ళి సమాజంలో ఇంత డెవలప్ కావడానికి ముఖ్యంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పుకోవాలి మనము. ఎందుకంటే మొట్టమొదటిగా ఒక సీఎం గుర్తించిండంటే మహిళల్ని, అది ఎంత గొప్ప విషయమో మనందరికీ తెలిసిన విషయమే. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని వాటి ద్వారా ఉపాధి పొందడానికి, అలాగే కళాకృతులు, కొంతమంది మహిళలకి కళలు, ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లాంటి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కూడా తయారు చేసిన మహిళలని పొదుపు సంఘాల ద్వారా స్టాల్స్ పెట్టించి ఇక్కడనే కాదు అమెరికా దేశంలో కూడా ఒక వైఎస్ అంటే ఒక మహిళ కోసం పోరాడే ఒక సీఎం అనే విధంగా కూడా మనం చూస్తా ఉన్నాము.
ఈ యొక్క ఈ యొక్క ఉమెన్ ఎస్హెచ్ గ్రూప్స్, మహిళా స్వయం సభ సహాయక బృందాలు కూడా ఈ యొక్క నాబార్డు కింద central government finance finance ministry of India కింద వారు నాబార్డు వారి అనుసంధానంతో ఈ యొక్క రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.